ఫ్రెండ్స్ ఈ ఫ్లవర్ ఎలా కుట్టాలనేది పూర్తిగా ఈరోజు తెలుసుకుందాం చాలా చాలా నీట్గా చూపిస్తాను జాగ్రత్తగా చూడండి ఫస్ట్ అనేది ఈ డిజైన్ గీసుకున్న తర్వాత మీరు అవుట్లైన్ అనేది పూర్తిగా నీట్గా ఫినిషింగ్గా మీరు ప్రతిదీ కూడా అవుట్లైన్ అనేది ముందు కుట్టేసేయండి చాలా మంది ఏంటంటే వర్త్ అంతా చేసిన తర్వాత అవుట్లైన్ వేస్తారు కానీ రింగ్ కి మాత్రం ఖచ్చితంగా ముందే అవుట్లైన్ వేసుకోవాలి ఆ తర్వాత రింగ్ నాట్స్ అనేవి వేసుకోవాలి ఎలా ఏంటనేది పూర్తిగా మీకు తెలుస్తుంది అనమాట ఈ వీడియో చివరి దాకా నీట్గా చూస్తే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి దాంతో పాటు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివరిలో ఒక వీడియో ఉంది అది ఖచ్చితంగా చూడండి ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఫ్రీగా చూడండి మీకు అర్థమవుతుంది మగ్గం వర్క్ యొక్క వాల్యూ ఇప్పుడు ఇదంతా కుట్టిన తర్వాత చూపిస్తాను చూడండి చూడండి ముందుగా ఏంటంటే ఈ ఫ్లవర్లో మీరు చేయాల్సింది ఏంటంటే ముందుగా మీరు కరెక్ట్గా ఈ జర్దోసి అనేది ఇక్కడ వేసుకోవాలి ఇలా ఈ జర్దోసి అనేది ఈ ఆకు అనేది ముందు కుట్టాలన్నమాట చూడండి ఇలా అనేది మధ్యలోకి ఇలా వెళ్ళిపోండి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని బయటకు వచ్చి ఇక్కడ ఒకటి రెండు కుట్లు వేసిన తర్వాత చూడండి చూడండి చిన్న చిన్న ముక్కలు జరదోసి ముక్కలు అనేవి ఇలా తీసుకుని ఒకటి రెండు కుట్లు కుట్టిన తర్వాత ఈ లోడింగ్ అనేది మీకు ఎన్నోసార్లు చూపించాను ఇటు రెండు కుట్లు వేసి ఇలా అనేది ఒకటి రెండు చిన్న చిన్న ముక్కలే ఈ జరదోసి అనేది సూదులు ఒకేసారి మూడు తీసుకున్నా నాలుగు తీసుకున్నా ఒకటి తీసుకున్నా ఇలా తీసుకుని ఇలా ఇక్కడ రెండు కుట్లు వేసి చూడండి ఇలా అనేది ఒకటి రెండు స్టిచ్చెస్ అనేవి వేసిన తర్వాత ఇక్కడ ఒకటి రెండు ఇలా ఇలా వేసిన తర్వాత ఒకటి రెండు ఒకటి రెండు ఇలా ఒకటి రెండు ఇలా లోడింగ్ అనేది ఇటు పక్కంత కుట్టేసిన తర్వాత ఒకటి రెండు ఒకటి రెండు ఇలా కుట్లు అనమాట ఇలా అనేది ఒకటి రెండు స్టిచ్చెస్ అనేవి వేసిన తర్వాత లోపలికి వెళ్ళిపోయి ఒకటి రెండు కుట్లు ఇలా వేసి ఇటు అనేది ఒకటి రెండు ఇలా అనేది లోడింగ్ అంతా కంప్లీట్గా రెండు రెండు కుట్లు అంటే ఇటు రెండు కుట్లు ఇటువైపు కూడా ఒకటి రెండు కుట్లు చూడండి ఇక్కడ రెండు కుట్లు ఇటు లోపల వైపుకి రెండు కుట్లు రెండు కుట్లు మీదే అటు రెండు ఇటు రెండు నాలుగు కుట్లు మీదే ఈ జరదోసి లోడింగ్ అనేది వెళ్తుంది అది మీరు గమనించండి చూడండి ఇక్కడ మార్కింగ్ చేసుకోండి ఒకటి వదిలి ఒకటి అనమాట కలర్స్ అనేవి రింగ్ నాట్స్ అనేవి ఒకటి వదిలి ఒకటి అనేది వేసుకోవాలి ఇలా మార్కింగ్ చేసుకోండి కన్ఫ్యూజ్ అయిపోతారు వేసేటప్పుడు అన్ని ఒకటి రెండు పక్కపక్కనే ఒకటే వేసేయాలనుకోండి కలర్ అనేది చాలా మైనస్ అయిపోయింది కాబట్టి మార్కింగ్ చేసుకోండి ముందే చేసుకున్న తర్వాత ఏం చేయాలి తెలుసా మీరు ఖచ్చితంగా చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ మీరు దారం సూది అనేది తీసుకోండి తీసుకుని కరెక్ట్గా చెప్పాలనుకుంటే ఈ టెన్ ఈ సూది అనేది తీసుకోండి ఏది లొంగ నాట్ వేసేది ఐదో నంబర్ సూది అనేది తీసుకున్న తర్వాత ఇలా అనేది తప్పండి ఇలా నీట్గా రెండు సార్లు ఇలా సూదికి తిప్పండి ఏదైతే మగ్గం వర్క్ లో ప్రతిది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అనేది తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి ఓళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ వల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా ఎక్కడైతే రింగ్ నోట్ వేయాలో అక్కడ కరెక్ట్ కరెక్ట్గా ఇలా లాగి రింగ్ నాట్ అనేది కరెక్ట్గా రింగ్ అనేది చూసుకోవాలి రింగ్ అనేది పర్ఫెక్ట్గా అది ఎంత అనేది రింగ్ రింగ్ సైజ్ అనేది చూసుకుంటూ నీట్గా ఇలా అనేది ఆ సైజులో ఆ రింగ్ నాట్ అనేది వేసేయండి ఇలా మీకు సైజ్ కావాల్సిన రింగ్ నోట్ వేయండి చూడండి రింగ్ నోట్స్ అనేవి ఏంటంటే ఇలా తిప్పడమే ఒకటి రెండు ఇలా తిప్పిన తర్వాత కరెక్ట్గా ఎంత ఏ సైజులో కావాలనేది ఇక్కడ చూసుకోండి ఇక్కడ చూసుకున్న తర్వాత కరెక్ట్గా ఆ సైజులోకి ఇలా దారం అనేది కిందకి లాగేయడమే లాగేయడం వల్ల ఏమైందంటే ఆ రింగ్ నోట్ ఎంత సైజ్ కావాలో ఆ సైజ్ అనేది వస్తుంది ఇలా అనేది ఖచ్చితంగా మీకు రింగ్ నోట్ అనేది ఇలా తిప్పండి తిప్పిన తర్వాత ఇలా ఇలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా రింగ్ అనేది ఇలా అనేది సైజ్ అనేది చూసుకున్న తర్వాత ఇలా చేస్తే ఆ కరెక్ట్ సైజ్ అనేది వచ్చేస్తాయి రింగ్ నాట్స్ అనేవి ఇలా మీరు పెద్దవి కావాలంటే పెద్దవి అనేవి నాట్స్ అనేవి చక్కగా ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ అక్కడ సైజ్ అనేది ఎంత కావాలో అంత అనేది ఇలా వదిలేయండి మీకు పెద్ద సైజ్ కావాలంటే పెద్దది వేసేయండి చాలా బాగుంటుంది పెద్దది వేసినా కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి పెద్దవి అనేది ఎలా అంటే ఇలా ఒకటి రెండు తిప్పిన తర్వాత ఇలా దాంట్లో సైజ్ అనేది కనిపిస్తుంది పైన మీకు ఆ సైజ్ని మెయింటైన్ చేసుకుంటూ నీట్గా మీరు ఎంత కావాలనేది అంత అనేది కరెక్ట్గా ఆ సైజుకి వదిలేయడమే దారం అనేది ఇలా అనేది వదిలేస్తే కరెక్ట్గా ఆ సైజు అనేది తెలిసిపోతుంది ఇక్కడ కూడా చూడండి ఇక్కడ కూడా ఇలా అనేది మొదలుపెట్టి ఇక్కడ అనేది ఒకటి రెండు ఇలా సార్లు తిప్పి ఇక్కడ అనేది ఒకటి వేసిన తర్వాత ఆ రింగ్ నోట్ అనేది రింగ్ అనేది కరెక్ట్గా కన్ఫామ్గా ఆ సైజు అనేది ఇలా చూసుకుంటూ ఈ రెండు చేతులతోనే ఈ వేళ్ళతోనే ఈ వేళ్ళు ఉన్నాయి చూసారా ఈ రెండు వేళ్ళు ఈ వేళ్ళతోనే మీరు కవర్ చేసుకోవాల్సింది అవసరం ఉంది చేసుకున్న తర్వాత ఇలా వేసేయండి రింగ్ పడిపోయింది చూసారా మరొకటి అనేది దాని పక్కన ఇలా తీసుకోండి తీసుకుని ఇలా అనేది ఇక్కడ అనేది ఇలా దింపిన తర్వాత ఇలా చూడండి ఇలా అనేది ఇంకోటి పెద్దది వేసేయండి ఇలా ఇలా అంతా నింపుకుంటూ వెళ్ళిపోవడమే చాలా ఈజీ వర్క్ డియర్ ఫ్రెండ్స్ ఇలా అనేది కరెక్ట్గా ఇలా పెట్టి చూడండి ఒకటి రెండు ఇలా పెట్టి ఇక్కడ ఒకటి పెట్టి నీట్గా ఆ సైజ్ అనేది చూసుకుంటూ ఇలా వేసుకుంటూ వెళ్తే చూసారా మరొకటి అనేది దాని మధ్యలో ఇలా తిప్పి కరెక్ట్గా ఇలా అనేది ఒక సైజు అనేది చూసుకుంటూ ఆ సైజ్ అనేది ఇలా వేసేయండి చూసారా ఇలా అనేది వచ్చేయాలి అంతే మొత్తం ఇలాగే నింపుకుంటూ రావాలి చూడండి చూడండి ఇలా అనేది ఇక్కడ అనేది కంప్లీట్ చేశాను రింగ్ నాట్స్ అనేవి ఇప్పుడు అనేవి ఇటువైపు కూడా మీరు మార్కింగ్ చేసుకున్న ప్లేస్ అనేది చూసుకుని నీట్గా ఈ రింగ్ నాట్లు ఏం లేదు ఇలా తిప్పడమే రెండుసార్లు తిప్పి ఆ సూది అనేది అక్కడ వంచిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా సైజ్ చూసుకుని ఆ హ్యాండ్లో ఉన్న దారం ఉంది చూసారా చేతిలో ఉన్న దారం పైనుంచి కిందకు వచ్చే వదిలే దారము ఆ దారంతోనే ఆ సైజ్ అనేది కవర్ చేసుకోవడమే అలా అనేది ఇక్కడ చూడండి ముందు ముందు మూ మూల అనేవి వేసుకోవాలి రింగ్ నాట్స్ అనేవి ఈ మూల అనేవి వేసుకున్న తర్వాతే తర్వాత వెనకాల అనేది నింపుకుంటూ రావాలి ఇలా అనేది ప్రతి మూలకి ఇలా రింగ్ నాట్ అనేది వేసుకున్న తర్వాత ఇటువైపు కూడా మళ్ళీ దాని మూల ఆనుకుని ఇంకోటి రింగ్ నోట్ అనేది ఇలా వేసుకోవాలి ఇలా అనేది వేయాలి చూడండి ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వేస్తున్నా చూసారా ఇటువైపు కూడా అలాగే ఒకటి రెండు ఇలా ఈ సైజు ఈ రింగ్ నోట్ అనేది ఇలా సైజు ప్రకారంగా కరెక్ట్గా మీరు మెయింటైన్ చేసుకుంటే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్ ఇలా మూల అనేది స్టార్టింగ్ అనేది మీరు మొదలుపెట్టినప్పుడు దాని వెనకాల అనేది నింపుకుంటూ వెళ్తే ఆ మూల అనేది కరెక్ట్గా వేసేస్తే అక్కడ నుంచి మీరు ఎలా అయినా నింపుకుంటూ వెళ్తే దాని పక్క పక్కన మీకు ఆ నిండుతనం అనేది వచ్చేస్తుంది ఇది కంపల్సరీ అనమాట ఈ టెక్నిక్ అనేది మీరు గమనించి జాగ్రత్తగా ఈ రిగ్నాట్ అనేది మూల నుంచి వేసి ఆ తర్వాత దాని మీద దాని మీద అనేది ఎలా నింపుకుంటూ వెళ్ళిపోవడమే ఇదంతా చాలా ఈజీ ప్రాసెస్ ఈ వర్క్ అంతా మీకు అర్థం అవ్వాలనుకుంటే అనుకుంటే మీరు నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్తే స్టెప్ బై స్టెప్ మీకు అర్థమైపోతుంది ఖచ్చితంగా ఈ ఫ్లవర్ ఈ చూడండి మళ్ళీ ఇంక ఈ పక్క అనేది తీసుకున్న తీసుకుని ఇటువైపు అనేది ముందు అంచులంతా నింపుకుంటూ మధ్యలో పెంచుకుంటూ వెళ్ళడమే దీని యొక్క నాట్ యొక్క మెయిన్ అనేది ఫిల్లింగ్ అనేది ఫినిషింగ్ రావడానికి లేదనుకోండి గజిబిజి వచ్చేసిద్ది అది మీకు అస్సలు యూజ్ అవ్వదు ఆ వర్క్ అనేది చూడడానికి బాగుండదు ఖచ్చితంగా ఇలా మూలాలు వేసిన తర్వాత కార్నర్స్ అన్నీ ఆ తర్వాత వెనకాల ఇలా నింపుకుంటూ వన్ బై వన్ అనేది వెళ్ళిపోండి ఓకేనా ఎంత కుట్టేసిన తర్వాత నేను ఇవి మూడు కూడా ఇది ఇది ఈ మూడు ఇది మూడు ఒకటి అయిపోయింది రెండోది మూడోది ఎంత కంప్లీట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి ఆ తర్వాత ఏం వర్క్ చేయాలో చూపిస్తాను చూడండి చూడండి ఈ మూడు రకాలనేవి కంప్లీట్గా అయిపోయాయి రింగ్ నోట్స్ అనేవి ఇప్పుడు ఇది అనేది మెయిన్ అనమాట ఈ జనదోషి రింగ్ నోట్స్ చూడండి పదో నంబర్ సూదితో కాటన్ దారాలు రెండు వరుసలు తీసుకుని ఇలా అనేది ఈ జర్దోసి అనేది ఇలా వేల్లోకి ఇలా ఎక్కించుకుని కరెక్ట్గా దాని పక్కన అనేది ఇలా వేసి ఇలా నీట్గా పెట్టుకుని ఈ చెయ్యిలో ఇలా చివరి దాకా వదలండి వదిలిన తర్వాత ఇలా అనేది ఇలా లాగండి లాగంగానే రింగ్ అనేది పడింది అంటే ఇది జర్దోసి రింగ్ ఆవుట్ అనమాట ఈ ఈ ఇలా అనేది తీయండి తీసిన తర్వాత ఇంకోటి అనేది ఇలా తీసుకోండి వేల్తో తీసుకున్న తర్వాత దాని పక్కన అనేది ఇంకోటి ఇలా అనేది వేసేయడమే వేసేస్తే ఇలా అనేది ఇలా ఇవి రింగ్స్ అనమాట ఖచ్చితంగా మీరు ఈ జర్దోసి రింగ్స్ అనేవి నీట్గా ఇలా ప్రతీది కూడా మీరు వేసుకుంటూ వెళ్తే కరెక్ట్గా మీకు జర్దోసి అనేది రింగ్ నాట్స్ అనేవి నీట్గా వస్తాయి ఇది చూడండి ఎలా వచ్చాయో చూసారా అలా అనేది దగ్గర దగ్గర రావాలి ఒకవైపు వాలిపోవాలి మ మరొకసారి చూపిస్తున్నాను చూడండి ఇక్కడ అనేది తీసా అనేది తీసిన తర్వాత ఒక జర్దోసి ఇలా తీసుకుని దాని వెనకాల ఇలా పెట్టి కరెక్ట్గా ఇలా పెట్టి ఇలా గట్టిగా లాగితే డౌన్ అయిపోతాయి అన్నమాట అలా అనేది ఫస్ట్ స్టార్టింగ్ అనేది మొదల నుంచి మొదలు పెట్టాలి ఇలా ఇలా మొదల నుంచి మొదలుపెట్టి ఇక్కడ నుంచి ఇలా మొదలుపెట్టిన తర్వాత చూడండి ఎంత గ్యాప్లో వేస్తున్నాను చూడండి జాగ్రత్తగా ఇలా వేసిన తర్వాత ఇవి రెండు కలిసిన తర్వాత ఇలా డౌన్ అయిపోతాయి ఒక వైపు అయిన తర్వాత ఇక్కడ అనేది తీయాలి మళ్ళీ చూడండి ఇలా అనేది నీట్గా తీసుకున్న తర్వాత ఇక్కడ అనేది వేయాలి వేసిన తర్వాత ఇలా తుసారా లాగంగానే డౌన్ అయిపోతున్నాయి అలా అనేది డౌన్ అవుతూ వెళ్ళాలన్నమాట ఒకవైపుకి డౌన్ అయిపోవాలి అలా లాగాలి కింద మీరు దారం అనేది లాగితేనే అది అవుతుంది మీరు నార్మల్గా జస్ట్గా ఇలా ఇలా వేసేసి ఇలా వేసేసి ఈ రింగ్ నాట్ పడలేదేంటి పైకి లాగి ఉంది ఏంటి అనకూడదు కింద దారం లాగడంలోనే కింద లాగే దాని మీదే ఆధారపడి ఉంది డౌన్ అనేది అవ్వడానికి అది విషయం కూడా గమనించండి ఓకేనా ఇప్పుడు చూడండి ఇలా ప్రతీది కూడా ఇలా నింపుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత పూర్తిగా ఇలా అన్ని జరదోసీలు ఇలా నింపుకుంటూ వెళ్ళిపోతే అది ఫుల్గా అయిపోతుంది అనమాట ఫుల్ వర్క్ అనేది అంటే జరదోసి రింగ్ నోట్స్ అనేవి ఫుల్గా కంప్లీట్గా అయిపోతాయి అన్నమాట చూడండి ఇలా అయిపోతాయి ఖచ్చితంగా మీరు ఇలా అనేది ఈజీగా వేసుకోవచ్చు ఈ వర్క్ అంతా ఇలా అనేది జరదోసి రింగ్ నోట్స్ అనేవి ఇలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీరు వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు చాలా చాలా ఈజీ వర్క్ అనమాట ఇది మీరు చేస్తేనే మీకు అర్థమవుతుంది ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా ఇలా వేసేయండి ఇదంతా అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి చూడండి ఫ్రెండ్స్ ఇలా కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా అయిన తర్వాత మధ్యలోది వర్క్ అనేది మిగిలి ఉంది కరెక్ట్గా మధ్యలోది ఎలా కుట్టాలనేది పూర్తిగా చూపిస్తున్నాను చూడండి చూడండి ఇక్కడ అనేది ఏంటంటే ఇంకో కలర్ అనేది మిగిలిపోయింది ఆ కలర్ ఏంటంటే ఇలా చూడండి ఇలా అనేది ఒకటి రెండు ఇలా తిప్పిన తర్వాత ఈ రింగ్ నోట్ అనేది వేరే కలర్ వేరే కలర్ అనేది యూజ్ చేయాలి ఇక్కడ చూడండి ఇలా అనేది సైజ్ అనేది చూసుకునేది ముందు అనేది ఆ మధ్య ఏదైతే పైన ఉన్నాయో చూసారా ఆ షేపులు అనేవి ఆ షేపుల్లోకి ఇలా నిండుగా వేసుకోవాలి రింగ్ నోట్స్ అనేవి ఈ రింగ్ నోట్స్ అనేవి షేపుల్లో నిండుగా వేసుకోవాలి ఇలా ఇలా వేసిన తర్వాత చూడండి చూడండి జాగ్రత్త చూడండి ఇక్కడ అనేది ఏంటంటే ప్రతి దాంట్లో కూడా ఇలా వేసేసిన తర్వాత చూపిస్తాను చూడండి చూడండి ఇలా అనేది రెండు రెండు వేశారు కదా దాని మధ్యలోకి చూడండి ఈ మధ్యలోకి రావాలి ఇలా అనేది ఒకటి రెండు ఇలా తిప్పిన తర్వాత ఇలా తిప్పండి సూది కరెక్ట్గా రెండింటికి మధ్యలో మధ్యలో అనేది ఆ రింగ్ నోట్ అనేది ఆ కరెక్ట్గా గా సైజ్ అని చూసుకుని ఆ మధ్యలో వేసుకోవాలి అలా వేసుకోవాలి ఇక్కడ చూడ ఇక్కడ కూడా చూడండి రెండింటికి మధ్యలో చూడండి ఇలా ఒకటి రెండు ఇలా తిప్పిన తర్వాత ఇక్కడ అనేది రెండింటికి మధ్యలో కరెక్ట్గా రింగ్ నోట్ అనేది కరెక్ట్గా ఆ సైజ్ అనేది చూసుకుని అలా వదిలేయాలి చూసారా ఈ రెండింటికి మధ్యలోనే మళ్ళీ వేసుకుంటూ వెళ్ళాలి వెళ్తేనే మీకు అర్థమవుతుంది ఇది చూడండి ఇక్కడ కూడా రెండింటికి మధ్యలో నోట్ అనేది రెండు రెండు అయిపోతాయి కదా లైన్గా దానికి మధ్యలో వేస్తే చాలు మీరు అది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఇలా అనేది రెండింటికి మధ్యలో ఇలా వేసుకుంటే ప్రతీది కూడా మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఇక్కడ పైన గాలిలోనే చూసుకోవాలి ఆ సైజ్ అనేది ఎంత రావాలి అనేది ఆ చిన్నది పెద్దది అనేది పైన చేసుకోవడంలో ఉంటుంది మీరు అలా అనేది ప్రతిది రింగ్ నోట్ కూడా రెండింటికి మధ్యలో మరొకటి అనేది వేసేయాలి ఇలా సైజ్ అనేది చూసుకుంటూ వేసేస్తే చూడండి ఇలా కంప్లీట్ అయిపోయింది రింగ్ నోట్స్ అనేవి అలా అన్నీ కంప్లీట్ అయిపోయాయి అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ మీరు మగ్గం వరకు సూది అనేది తీసుకున్న తర్వాత ఇలా అనేది తీసుకోండి తీసుకుని ఇక్కడ అనేది ఒకటి రెండు కుట్లు వేయండి ఇలా మరొకటి అనేది రెండు కుట్లు ఇటు రెండు మళ్ళీ ఈ బయటకు వచ్చేయండి వచ్చేసి మరొకటి అనేది ఒకటి పైకి వెళ్ళిపోయి ఒకటి రెండు ఇలా బయటకు వచ్చేయండి వచ్చేసి ఇలా నింపేయండి నింపేస్తేనే ఆ కలర్ అనేది సపరేట్గా బాగా కనిపిస్తుంది ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి ఇక్కడ ముడి వేసేస్తున్నాను చూసారా ఇలా అనేది ముడి అనేది వేసేయండి సేమ్ అనేది సిచ్యువేషన్ ఏంటంటే ఇలా వెళ్ళి ఒకటి రెండు కుట్లు వేయండి మళ్ళీ బయటికి రండి ఇలా మళ్ళీ రెండు కుట్లు వేయండి వేసిన తర్వాత మరొకసారి మళ్ళీ లోపలికి వెళ్ళండి మళ్ళీ సెంటర్లోకి వెళ్ళిపోయి పైకి మరొకటి అనేది కిందకి ఇలా కుట్లు వేసేసి కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి చూడండి వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారు కదా ఇలా అనేది వర్క్ అంతా ఈజీగా మీరు చేసుకోవచ్చు చాలా చాలా ఈజీ మై డియా ఫ్రెండ్స్ ఈ రింగ్ నాట్స్ అనేవి చక్కగా మీరు ట్రై చేయండి ఖచ్చితంగా వస్తుంది ఇలా అనేది మీరు చేసుకోండి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి మీకు అర్థమవుతుంది ఇలా అనేది రింగ్ నాట్స్ అనేవి ఒకటి నుంచి రెండు సార్లు ప్రయత్నం చేస్తే అరెంట్రీగా మీకు చాలా చాలా మంచిగా ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు మై డియా ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఈ వర్క్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు మీరు ఓకే మరి డీఫెండ్స్ వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో వచ్చిన వీడియో అనేది చూడండి ఫ్రీ డెమో వీడియోస్ కూడా పూర్తిగా చూడండి హై ఎవ్రీ ఎవరైతే ఈ మగ్గం వర్క్ కోర్స్ ఏంటి అంటే ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు పూర్తి స్థాయిలో అంటే మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే కంప్లీట్గా మగ్గం కోర్స్ అనేది ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం ఈ మగ్గం వర్క్ కోర్సు అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది ఇది తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్సు పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు ఈ కోర్సులో బయట ఎంతోమంది వేల వేల రూపాయలు ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు పెట్టుకుని కూడా బయట రాని వాళ్ళు ఇక్కడ సక్సెస్ఫుల్గా వర్క్ అనేది నేర్చుకుంటున్నారు ఈ కోర్సు అనేది ఈ రోజున సెవెంటీ పర్సెంట్ ఆఫర్ పెట్టారు దాంతోపాటు పూర్తి మెటీరియల్ మగ్గం వర్క్కి సంబంధించిన పూర్తి మెటీరియల్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు సెవెంటీ పర్సెంట్ ఆఫర్ మాత్రమే కాకుండా మెటీరియల్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు అయితే మీకు ఏదైతే మీకు స్క్రీన్ మీద నెంబర్ డిస్ప్లే అవుతుందో ఈ నెంబర్కి మీరు డెమో అని చెప్పి మెసేజ్ చేయండి వాట్సాప్లో ఈ నెంబర్కి వాట్సాప్లో మీరు డెమో డిఈఎంఓ డెమో అని చెప్పి మెసేజ్ చేయండి మెసేజ్ చేస్తే మీకు మేము ఫ్రీ డెమో వీడియోస్ పంపిస్తాం ఫ్రీ డెమో వీడియోస్ అంటే ఈ కోర్సుకు సంబంధించినటువంటి ఫ్రీ డెమో వీడియోస్ అనేవి పంపిస్తాం అది ఒక్కసారి చూడండి చూస్తే ఈ కోర్సుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు అక్కడ తెలిసిపోతాయి మొత్తం అవి చూసిన తర్వాత చూసిన తర్వాత అంటే మేము మీరు వాట్సాప్లో డెమో అని చెప్పి పెడితే మేము ఫ్రీ డెమో వీడియోస్ పంపిస్తాం మీకు అక్కడ డిస్ప్లే అయ్యేటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేయండి ఫ్రీ డెమో వీడియోస్ పంపిస్తాం ఫ్రీ డెమో వీడియోస్ పంపించిన తర్వాత మీరు క్లియర్గా చూడండి వాటిని క్లియర్గా చూసిన తర్వాత మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే అదే నెంబర్కి కాల్ చేయండి డెమోస్ చూసిన తర్వాత ఇంకా ఏమైనా డౌట్ ఉంటే అదే నెంబర్కి కాల్ చేయండి ఇంకా పూర్తి వివరాలు అనేవి మీకు చెప్పడం జరుగుతుంది దాంతోపాటు ఇప్పుడు మేము చెప్పాం కదా సెవెంటీ పర్సెంట్ ఆఫర్తో పాటు ఫ్రీ మెటీరియల్ కిట్ అని చెప్పేసి ఆ ఫ్రీ చూడండి ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు ఇక్కడ రాధాకృష్ణు లోగా ఉంది కదా స్టార్టింగు ఈ రాధాకృష్ణ లోగా యాప్ వస్తుంది దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది మీరు ముందుగా అయ్యేవాళ్ళు అయితే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి ఫ్రెండ్ చూడండి మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో ఈ కోర్స్ అనే యాప్స్ని క్లిక్ చేయండి క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది దీని మీద క్లిక్ చేయండి దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్ ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి స్టార్టింగ్ డెమో వీడియోస్ అని చూడండి డెమో ఈ డెమో నొక్కండి ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలా మీకు మెత్త మ్యాటర్ అవుతుంది ఏంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది ఏ క్వాలిటీలో కావాలనేది బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే లేకపోతే ఏ క్వాలిటీ చూడండి మనకు క్వాలిటీ అడుగుతుంది అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని మీరు హై క్వాలిటీలోనే చూడండి ఇలా హై క్వాలిటీలోనే చూడండి హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది ఓకేనా ఈ విధంగా ఉంటుంది సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థం అవుతుంది ఓకేనా థ్యాంక్ యూ మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ